హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 15. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నిద్రపోతున్న హారికాని చూసి జయదేవ్, పాపం నైట్ అంతా నిద్ర లేకపోయేసరికి బాగా అలసిపోయింది. నీ గురించి చాలా టెన్షన్ పడ్డాను చిట్టి. అక్కడ హాస్పిటల్లో తాతగారికి బాగోలేదని తెలిసినా వదిలేసి వచ్చేశాను. నీతో చాలా మాట్లాడాలి అనుకున్నాను అని మనసులో అనుకుంటూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు జయదేవ్. వాళ్ళ కారు వెనకాలే సెక్యూరిటీ గార్డ్స్ మరొక కారులో వాళ్ళని ఫాలో అవుతున్నారు. కళ్ళు మూసుకుని ఉంది కానీ హారిక కూడా, డాడ్ నాకు కూడా మీతో చాలా మాట్లాడాలని ఉంది, టైం స్పెండ్ చేయాలని ఉంది, కానీ ఈ టైంలో మీతో మాట్లాడలేను. మీరు నన్ను అడిగే ప్రశ్నలకు ఒక్కొక్క అబద్ధం చెప్పలేను డాడ్. అందుకే నిద్ర వస్తోంది అని చెప్పి మిమ్మల్ని మాట్లాడనివ్వకుండా చేస్తున్నాను. I am really sorry dad. ఒరేయ్ సంజు, సంజు లేవరా లే. ఐశ్వర్య అరుస్తూ కుదుపుతూ నిద్రలేపుతోంది సంజయ్ని. చిన్నగా కళ్ళు తెరిచి, ఏంటి ఐషు ఎందుకలా అరుస్తున్నావు? చిరాకు పడుతున్నాడు సంజయ్. ఒరే సంజు, చిట్టి ఏది? నిద్రపోతోంది, కనిపించట్లేదా అంటూ బెడ్ మీద చూపించాడు సంజయ్. అదేంటి ఐషు, చిట్టి ఏది? వాష్రూమ్లో ఏమైనా ఉందేమో చూసావా? చూశాను, కనిపించట్లేదు, ఎక్కడా లేదు. అయినా చిట్టి రెస్ట్ తీసుకోకుండా ఎక్కడికి వెళ్ళింది? బయట చూస్తా ఉండు అంటూ సంజయ్ హాస్పిటల్ కాంపౌండ్ అంతా వెతికి చూసినా హారిక కనిపించకపోయేసరికి హాస్పిటల్ వాచ్మ్యాన్ దగ్గరికి వెళ్ళి, ఒక అమ్మాయి ఏమైనా బయటికి వచ్చిందా? వైట్ డ్రెస్ వేసుకుని ఉంది, ఒక 22-23 ఇయర్స్ ఉంటాయి అని అడిగాడు. హా వచ్చింది సార్, ఇందాక ఒక గంట క్రితం ఎవరో ఒకతను వచ్చి తీసుకువెళ్ళాడు చెప్పాడు వాచ్మెన్. ఇదేంటి చిట్టి చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయింది అనుకుంటూ ఐషు దగ్గరికి తిరిగి వచ్చాడు సంజయ్. చిట్టి కోసం ఎవరో వచ్చి తీసుకువెళ్ళారంట, I think వాళ్ళ రిలేటివ్స్ ఏమో. సంజయ్ చెప్పేది ఏమీ వినకుండా సీరియస్గా లెటర్ చదువుతోంది ఐశ్వర్య. ఏంటి ఐషు, నేను చెప్తుంటే వినిపించుకోవేంటి? ఆ పేపర్ ఏంటి? ఏం చూస్తున్నావు నువ్వు? చిట్టి లెటర్ రాసి వెళ్ళిపోయిందిరా, కావాలనే వెళ్ళిపోయింది. మనం తనకి చాలా హెల్ప్ చేశామని రాసింది, కానీ నిజానికి చిట్టినే మనకి చాలా హెల్ప్ చేసింది బాధగా చైర్లో కూర్చుంటూ అంది ఐశ్వర్య.
అదేంటి, ఏది ఆ లెటర్ ఇటివ్వు అంటూ తీసుకుని చదువుతున్నాడు సంజయ్. లెటర్ చదువుతున్న సంజయ్ ఫేస్లో రకరకాల ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తున్నాయి ఐశ్వర్యకి. బాధ, కోపం, ప్రేమ అన్నీ. నా వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం రాకూడదని వెళ్ళిపోతున్నాను. లెటర్లో హారిక మాటలు. నీ వల్ల మాకు ప్రాబ్లం రావడం ఏమిటి? మా వల్లే నువ్వు ప్రాబ్లం ఫేస్ చేశావు. అంత నీరసంగా ఉన్న నువ్వు అలా ఎలా వెళ్ళిపోయావు? చదువుతూ ఆలోచిస్తున్నాడు సంజయ్. నా ప్రవర్తన మీకు ఏదైనా బాధ కలిగించి ఉంటే I am really sorry. చిట్టి రాసిన మాటలు. నీ ప్రవర్తన మాకు బాధ కలిగించడం ఏమిటి చిట్టి? నేనే నీతో చాలా రూడ్గా బిహేవ్ చేశాను. కనీసం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే అవకాశం కూడా ఇవ్వకుండా ఇలా సైలెంట్గా వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్ట్ చిట్టి? మన మధ్య ఉన్న రిలేషన్ పేరు ఏంటో కూడా నాకు తెలియట్లేదు. చిట్టి రాసిన రాతలు. మన మధ్య ఉన్న రిలేషన్ గురించి నేను నీతో మాట్లాడదామని అనుకునే లోపే నన్ను వదిలి వెళ్ళిపోయావు చిట్టి. నిన్న రాత్రి నువ్వు కొట్టిన చెంపదెబ్బని నీ మెమరీగా తీసుకువెళ్తున్నాను. నా లైఫ్లో మర్చిపోను నిన్న నైట్ జరిగిన సిచ్యువేషన్. హారిక లెటర్లో రాసిన మాటలు చదువుతుంటే నిన్న జరిగిన ఒక్క సంఘటనే గుర్తుందా చిట్టి నీకు? ఎందుకు చిట్టి? అసలే నేను నిన్ను కొట్టిన గిల్ట్ ఫీల్తో చాలా బాధపడుతున్నాను. అదే గుర్తుకు వస్తోంది. ఈ మాటలతో ఇంకా ఇంకా ఎందుకు బాధపెడుతున్నావు నన్ను అని ఆ లెటర్ చదువుతూ చాలా కోపం వస్తుంటే తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ మళ్ళీ లెటర్ చదువుతున్నాడు సంజయ్. నువ్వు చెప్పినట్లే సిచ్యువేషన్ బట్టి ప్రవర్తించడం నేర్చుకుంటాను. ఇప్పుడు కూడా అందుకే వెళ్ళిపోతున్నాను. లెటర్లో హారిక రాసిన రాతలు. ఏంటి చిట్టి నువ్వు? నేనేదో కోపంలో అంటే నువ్వు అది మనసులో పెట్టుకుని ఇలా చెప్పకుండా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. ఏంటిది? చిరాకు వస్తోంది సంజయ్కి. నా లైఫ్లో నీకు హెల్ప్ చేసే అవకాశం వస్తే ఖచ్చితంగా నీ రుణం తీర్చుకుంటాను. లెటర్లో హారిక మాటలు. అసలు ఈ పిల్ల ఏమనుకుంటుంది? ఈ లెటర్ రాయడం ఏమిటి? రుణం తీర్చుకునే రిలేషన్ కాదు చిట్టి మనది. కోపంతో గట్టిగా టేబుల్ని ఒక్క గుద్దు గుద్దాడు సంజయ్. ఆ దెబ్బకి అది ముక్కలు ముక్కలయ్యింది. ఒరేయ్ సంజు, ఏంట్రా నీ కోపం? ఎవరి మీద చూపిస్తావు? Control your self. ఇది హాస్పిటల్ రా, ఫర్నిచర్ పాడు చేస్తావేంటి? సంజయ్ కోపాన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తూ అంది ఐశ్వర్య. 1 మినిట్ ఉండు ఐషు అంటూ ఐశ్వర్యకి చెప్పి మళ్ళీ లెటర్ చదువుతున్నాడు సంజయ్.
నా గుర్తుగా ఈ చైన్ నీ పాకెట్లో వేస్తున్నాను. నీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. లెటర్లో హారిక రాసిన మాటలు తన పాకెట్లో ఉన్న చైన్ చూస్తూ సంజయ్, చిట్టి, నేను నిన్ను ఎలా అర్థం చేసుకోవాలి? ఎక్కడికి వెళ్ళిపోయావు? ఏం ఆలోచిస్తున్నావు? నిన్ను కొట్టిన గిల్టీ ఫీలింగ్ నాలో వదిలేసి వెళ్ళిపోయావు. కనీసం సారీ చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు. ఐషు, నా జ్ఞాపకంగా ఈ రింగ్ నీకు ఇస్తున్నాను. మన పరిచయం 4 రోజులే అయినా మర్చిపోలేనన్ని జ్ఞాపకాలు ఉన్నాయి. నీ స్నేహాన్ని నేనెప్పటికీ మర్చిపోలేను ఐషు. నువ్వు కూడా నన్ను మర్చిపోవు కదూ? లాస్ట్గా చిట్టి రాసిన మాటలు. నేను మీ లైఫ్లోకి ఎలా వచ్చానో అలాగే వెళ్ళిపోతున్నాను. మీ చిట్టి. ఎక్కడికి నువ్వు వెళ్ళేది? అసలు నేను నిన్ను వెళ్ళనివ్వను అనుకుంటూ సంజయ్ లెటర్ ఫౌల్డ్ చేసి పాకెట్లో పెట్టుకుంటూ, పద ఐషు, కళ్యాణ మండపానికి వెళ్ళి ఉంటుంది చిట్టి. ఇంత ఎమోషనల్గా లెటర్ రాసింది అంటే I think కళ్యాణ మండపం నుంచి కూడా వెళ్ళిపోయి ఉంటుంది. ఫాస్ట్గా వెళ్ళాలి ఐషు, చిట్టిని వదిలేది లేదు. పరుగులాంటి నడకతో హాస్పిటల్ బయటికి వచ్చారు సంజయ్, ఐశ్వర్య. ఆ రోజు నేను ఐషు పెళ్లి పందిరి అంతా వెతికాము. తను ఎక్కడా కనిపించలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తనని తలుచుకొని రోజంటూ లేదురా. మేము 3 రోజులు కలిసి ఉన్నా ఏ ఒక్కరోజు ఒకరి పేరు ఒకరు తెలుసుకోలేదు. తన వివరాలు ఏవీ నాకు తెలియవు. పిచ్చోన్నైపోయాన్రా. ప్లీజ్ ప్రతాప్, ఇలా తన కోసం వెయిట్ చేయడం నా వల్ల కాదు. చెప్పరా రిక్వెస్ట్గా అడిగాడు సంజయ్ ప్రతాప్ని. సంజు, శ్రావణి పెళ్ళికి నేను కూడా వచ్చాను కదరా. నాకు తెలియకుండా ఇంత పెద్ద లవ్ స్టోరీ ఎలా నడిపించావు? ఏరా, నువ్వు ఎప్పుడూ నాన్న అమ్మ అంటూ తిరుగుతూ ఉంటావు. నీకు ఇలాంటి విషయాల మీద ఇంట్రెస్ట్ లేదురా. ఒకవేళ నీకు నేను చెప్పినా ఇటువంటి విషయాలలో నాకు హెల్ప్ చేసేవాడివి కాదేమో, అందుకనే చెప్పలేదు. సారీ. ఇప్పుడు చెప్తున్నాను కదరా. ఆ అమ్మాయి ఫోటో నా ఛాంబర్లో నా టేబుల్ మీదకి ఎలా వచ్చింది? నువ్వే పెట్టావని నాకు తెలుసు. చెప్పరా మరొకసారి అడిగాడు సంజయ్. అయితే నువ్వు ఆ అమ్మాయితో డీప్ లవ్లో ఉన్నావా? అంతే అనుకుంటా. మేమిద్దరం కలిసి మాట్లాడుకుంటే గానీ ఏ విషయమూ చెప్పలేనురా. ఇది లవ్ కాకపోతే ఇంకేంట్రా? 3 మంత్స్ నుంచి పిచ్చివాడిలా వెతుకుతున్నాను అంటున్నావు. ఇదంతా కాసేపు పక్కన పెట్టు. ఆ రోజు మరి డాన్సీతో ఒకే రూమ్లో అలా ఎలా? డాడీ కూడా చూశారు నిన్ను. ఒకరితో లవ్లో ఉండి ఇదంతా ఏంట్రా? అనుమానంగా అడిగాడు ప్రతాప్.
ప్రతాప్ మాటలకు కోపంగా సంజయ్, బుల్షిట్, ఎలా చెప్తే అర్థమవుతుందిరా నీకు? డాన్సీ నాకు ప్రపోజ్ చేసింది. తనకి నేను నో చెప్పాను అన్న కోపంతో ఇదంతా చేసింది. ఆ రోజు డేట్కి వెళ్తున్నాను అని నేను నీతో చెప్పానా? డాన్సీనే కదా నీకు ఫోన్ చేసి చెప్పింది. ఆ రోజు అసలు డాన్సీ డ్రింక్ చేయలేదు. డ్రింక్ చేసి స్పృహ లేకుండా పడి ఉన్న నా రూమ్లోకి కావాలనే తను వచ్చింది. డాడీ ముందు కావాలని చీప్ ట్రిక్స్ ప్లే చేసింది. చిట్టిని కలవక ముందు నాకు చాలా బ్యాడ్ బిహేవియర్ ఉన్నమాట నిజం. కానీ చిట్టిని కలిశాక అవన్నీ వదిలేశాను, బాధగా చెప్పాడు సంజయ్. మరైతే ఆ రోజు ఇదంతా చెప్పొచ్చు కదా, డాడీతో ఈ రోజుల్లో ఇవన్నీ నార్మల్ అని ఎందుకు వాదించావు? కొంచెం డౌట్గా అడిగాడు ప్రతాప్. వీళ్ళిద్దరి సంభాషణ బ్లూటూత్లో వింటూ విషయమంతా తెలుసుకుంటున్నాడు విక్రమ్. ప్రతాప్, కొంచెం ఆలోచించిరా. డైరెక్ట్గా ఒక అమ్మాయితో అలా రూములో కనిపిస్తే ఎవరైనా నాకేం తెలీదు అని చెప్తే నమ్ముతారా? నమ్మరు కదా. ఒక అమ్మాయి ఒక అబ్బాయి రూమ్లో నుంచి వచ్చి ఆ అబ్బాయి గురించి సర్టిఫికేట్ ఇచ్చింది అంటే దాన్ని ఎవ్వరూ మార్చలేరు. ఫుల్గా అమ్మాయిలకే సపోర్ట్ చేస్తారు. అందుకనే నేను ఆ రోజు అలా బిహేవ్ చేశాను. మదర్ ప్రామిస్ ప్రతాప్, నిజంగా డాన్సీతో నాకు ఎటువంటి రిలేషన్ లేదు. అదంతా డాన్సీ ప్లే చేసిన డ్రామా, బాధగా చెప్పాడు సంజయ్. ఏయ్ సంజు, ఏంట్రా నువ్వు? నేనేదో నార్మల్గా అడిగాను. ఓకేరా సంజు, I trust you. ఈ అమ్మాయి మరెవరో కాదు, డాడీ లండన్కి వచ్చిన ఫస్ట్ డే నీకు మ్యాచ్ వచ్చిందని చెప్పారు కదా. ఆ అమ్మాయి 6 మంత్స్ గడువు అడిగిందని నీకు క్లారిటీ కూడా ఇచ్చారు కదా. ఆ అమ్మాయే ఈ అమ్మాయి. పేరు హారిక. నీకు ఈ అమ్మాయి అంటే చాలా ఇష్టమని అర్థమయ్యింది. మ్యాచ్కి ఓకే కదా? అయితే డాడీతో మాట్లాడమంటావా? హారిక, హారిక, తన పేరు హారిక. పేరు చాలా బాగుంది కదరా. తన గురించి తెలుసుకోవాలని 3 మంత్స్ నుంచి చాలా ట్రై చేస్తున్నాను. ఇప్పటికీ తన పేరు తెలుసుకున్నా. చాలా ఆనందంగా ఎమోషనల్గా అంటున్నాడు సంజయ్. ఏయ్ సంజు, ఏంట్రా ఎమోషనల్ అవుతున్నావు? అంత సీరియస్గా తీసుకున్నావా ఆ అమ్మాయి విషు? డాడీతో మ్యారేజ్ గురించి మాట్లాడమంటావా? వద్దురా, అప్పుడే ఏమీ డాడీకి చెప్పొద్దు. చిట్టి మ్యారేజ్కి 6 మంత్స్ గడువడిగిందంటే ఖచ్చితంగా తన మనసులో ఏదో ఉంది.
మిస్టర్ రోమియోగా నన్ను ఇష్టపడడం వల్ల ఈ మ్యాచ్కి 6 మంత్స్ గడువడిగి ఉండొచ్చు కదా. అందుకనే ఈ మ్యారేజ్ ప్రపోజల్కి దూరంగా ఉందేమో. తన మనసులో ఏముందో ఏమిటో తెలుసుకోకుండా తొందరపడి డాడీకి ఏమీ చెప్పొద్దు. ఆ అమ్మాయి డీటెయిల్స్ మొత్తం నాకు చెప్పరా, నేను డీల్ చేస్తాను. ఒరే సంజు, ఈ మ్యాచ్ డాడీ వాళ్ళ దృష్టిలో అరేంజ్డ్ మ్యారేజ్ కదా. డాడీని అడగకుండా ఆ అమ్మాయి డీటెయిల్స్ నీకెలా ఇచ్చేస్తాను? నీకసలే దూకుడు ఎక్కువ, డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చుంటావు. నేనివ్వను, డాడీని అడిగి ఇస్తాను. ఒరే ప్రతాప్, నీకు చెప్తే అర్థం కదా. ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయి డీటెయిల్స్ గనుక ఇవ్వకపోతే 6 మంత్స్ తర్వాత తను ఈ పెళ్ళికి నో చెప్తే డాడీ అసలే ప్రెస్టేజ్కి ప్రాణమిస్తారు. ఇంకా మళ్ళీ చిట్టి మాట కూడా ఎత్తరు. పైగా ఎందుకు చిట్టి 6 మంత్స్ గడువడిగిందో కూడా తెలుసుకుంటాను. నా బాధలు ఏవో నేను పడతాను. ప్లీజ్ రా, కొంచెం హెల్ప్ చెయ్యి రిక్వెస్ట్గా అడిగాడు సంజయ్. ఓకే, నువ్వు నా ఛాంబర్లోకి వెళ్ళరా. ఒక 15 మినిట్స్లో ఆ అమ్మాయి డీటెయిల్స్ మొత్తం నీకు పంపించాలో లేదో ఆలోచించి చెప్తాను. ఏంట్రా ఆలోచించేది? నీకు తెలిసిన డీటెయిల్స్ నాకు తెలిస్తే ప్రాబ్లం ఏమిటి? నేను నా ఛాంబర్లోకి వెళ్తున్నాను. ఇంకొక 15 మినిట్స్లో ఆ అమ్మాయి డీటెయిల్స్ నువ్వు ఇవ్వలేదో ఏదైతే అదయ్యింది. డాడీతో డైరెక్ట్గా మాట్లాడతాను సీరియస్గా చెప్పి తన ఛాంబర్లోకి వెళ్ళాడు సంజయ్. బ్లూటూత్లో అంతా వింటున్న విక్రమ్ వెంటనే ప్రతాప్కి కాల్ చేశాడు. హా డాడీ, విన్నారా సంజయ్ గాడి లవ్ స్టోరీ? ఆ అమ్మాయి డీటెయిల్స్ అడుగుతున్నాడు. వీడికి హారిక డీటెయిల్స్ ఇస్తే తన కోసం వెళ్ళి ఆ ఇంట్లో కూర్చుంటాడు. మీరే చెప్పండి ఏం చేద్దాము అడిగాడు ప్రతాప్. సంజయ్కి హారిక డీటెయిల్స్ అన్నీ మెయిల్ పంపించు. మరేం పర్వాలేదురా, వాడేమీ చిన్నపిల్లాడు కాదు, పెద్ద పెద్ద బిజినెస్ డీలింగ్స్ చేస్తున్నాడు. లండన్ కాన్ఫరెన్స్లో కూడా చూసాం కదా, తన లైఫ్ని తను హ్యాండిల్ చేయగలిగే సామర్థ్యం ఉంది వాడికి నమ్మకంగా అన్నాడు Vikram. Oh my god dad, మీరేనా మాట్లాడేది? చాలా ఈజీగా ఒప్పేసుకున్నారు. మీరే సంజయ్ లైఫ్ని దగ్గర ఉండి డీల్ చేస్తారు అనుకున్నాను. ప్రతాప్, ఇప్పుడు వాడు అడిగినట్లు మనం డీటెయిల్స్ ఇవ్వకపోతే నా దగ్గరికి వచ్చి కూడా ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నాడు సంజయ్ చిన్నగా నవ్వుతూ. అసలు సంజయ్ పెళ్ళికి ఒప్పుకోవడమే గ్రేట్రా. నిన్నటిదాకా పెళ్లి మాట ఎత్తితే అంత ఫైర్ ఎందుకవుతున్నాడో అర్థమయ్యేది కాదు. తనకు హారిక అంటే చాలా ఇష్టమని అర్థమవుతోంది. ఆ అమ్మాయికి కూడా వీడంటే ఇష్టమో లేదో వాడంతట వాడిని తెలుసుకొని ఒకడుగు వీడు ముందుకు వేస్తే లైఫ్లో వాళ్లకు ఏ ప్రాబ్లం రాకుండా ఉంటాయి కదా. పాజిటివ్గా ఆలోచించు ప్రతాప్ చెప్పాడు విక్రమ్.
ఓకే డాడ్, ఇప్పుడే మెయిల్ పంపిస్తున్నాను. హారిక డీటెయిల్స్ మొత్తం సంజయ్కి పంపించాడు ప్రతాప్. హారిక డీటెయిల్స్ కోసం వెయిట్ చేస్తున్న సంజయ్ మెయిల్ రాగానే ఓపెన్ చేసి డీటెయిల్స్ మొత్తం క్లియర్గా చూస్తున్నాడు ఎంతో ఆనందంగా. చిట్టి, 3 నెలలు కంటికి కనిపించకుండా వెళ్ళిపోయావు. వచ్చేస్తున్నాను, నీ లైఫ్లోకి మళ్ళీ వస్తున్నాను. చెప్పకుండా వెళ్ళిపోయావు కదూ. మన మధ్య ఉన్న రిలేషన్ ఏంటో నీకు తెలియదు అన్నావు కదా. అన్నీ నీకు తెలిసేలాగా చేస్తాను. ఇంకొక్కసారి నన్ను వదిలి వెళ్ళే అవకాశం నీకివ్వను. హారిక తనకి ప్రజెంట్ చేసిన చైన్ వైపు చూస్తూ వాళ్ళ మధ్య జరిగిన లవ్ ఫైటింగ్స్ అన్నీ గుర్తు చేసుకుంటూ తనలో తానే నవ్వుకుంటున్నాడు సంజయ్. సంజయ్ ప్రతాప్ పంపించిన మెయిల్లో జయదేవ్ నెంబర్ చూసి అది హారిక నెంబర్ అనుకుని ఫోన్ చేస్తున్నాడు. లిఫ్ట్ చేయి చిట్టి, కమాన్ ఐసే. ఫోన్ రింగ్ టోన్ అయ్యే గ్యాప్ కూడా భరించలేనంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నాడు హారిక కోసం. హారిక వాయిస్ వినాలని తాను సైలెంట్గా ఉన్నాడు Sanjay. Hello hello, who is this? అటువైపు నుంచి జయదేవ్ వాయిస్ మేల్ గొంతు గంభీరంగా వినిపించేసరికి ఇతను ఎవరు? హారిక డీటెయిల్స్తో పాటు ఈ నెంబర్ ఉందంటే I think వాళ్ళ డాడీ అయ్యి ఉంటారు. చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి అని అనుకుంటున్నాడు సంజయ్. హలో హలో. సంజయ్ సైలెంట్గా ఉండేసరికి జయదేవ్ గొంతు వినిపిస్తోంది. Hello uncle, I'm Sanjay. తనని తాను పరిచయం చేసుకున్నాడు ఎంతో కాన్ఫిడెంట్గా. సంజయ్ కొంచెం ఆలోచిస్తున్నట్టు జయదేవ్ మాట వినిపించేసరికి, మీ ఫ్రెండ్ విక్రమ్ వాళ్ళ అబ్బాయిని, నా పేరు Sanjay. Oh okay okay, hi young man, how are you? London conference meeting సక్సెస్ఫుల్గా డీల్ చేశావని మీ డాడీ నీ గురించి చెప్తూ చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు. కంగ్రాట్స్ అభినందిస్తూ మాట్లాడుతున్నాడు జయదేవ్. Thanks uncle, మీతో కొంచెం మాట్లాడాలని కాల్ చేశాను. If you don't my. నీ అంతట నువ్వు నాకు కాల్ చేశావంటే నాకు అర్థమవుతోంది, ఖచ్చితంగా నువ్వు ఏదో అడగబోతున్నావని. టెల్ మీ యంగ్ మ్యాన్ అన్నాడు జయదేవ్. అంకుల్, నేను స్ట్రైట్ ఫార్వర్డ్, ఏదీ మనసులో దాచుకోలేను. మీతో ఇలా మాట్లాడచ్చో మాట్లాడకూడదో నాకు తెలీదు. నేను మా డాడీని కూడా అడగకుండా మీకు కాల్ చేస్తున్నాను. మరేం పర్వాలేదు సంజయ్, నేను కూడా మీకు డాడీ లాంటి వాడినే. నా నుంచి నీకు ఎటువంటి హెల్ప్ అయినా ఉంటుంది భరోసా ఇస్తున్నట్లు అన్నాడు జయదేవ్. అంకుల్, ఇందాకే నేను మీ అమ్మాయి ఫోటో చూశాను. తనతో ఒక్కసారి పర్సనల్గా కూర్చుని మాట్లాడాలని ఉంది. మీకు అభ్యంతరం లేకపోతే ఒకసారి నేను తనని మీట్ అవ్వచ్చా? డైరెక్ట్గా అడిగేశాడు సంజయ్. దాందేముంది సంజయ్, తప్పకుండా మాట్లాడచ్చు. మీ జీవితాలలో మీరు తొలి అడుగు వేయడానికి ఒక్కసారి ఇద్దరూ మాట్లాడుకుంటే మంచిదే కదా.
కానీ నేను డైరెక్ట్గా మాట్లాడించడం కుదరకపోవచ్చు. ఫోన్లో మాట్లాడతావా? సంజయ్ని అడిగాడు జయదేవ్. ఫోన్లో ఏం మాట్లాడతాను తనతో? డైరెక్ట్గా చూడాలి నేను తనని. ఎన్ని రోజులయ్యింది చూడక. ఇంకా చిట్టీకి దూరంగా ఉండడం నా వల్ల కాదు. ఒక్కసారైనా చిట్టిని చూడకపోతే నా మైండ్ అస్సలు పనిచేయదు తనలో తాను అనుకుంటూ సైలెంట్గా ఉండిపోయాడు సంజయ్. హలో హలో సంజయ్, అటువైపు నుంచి జయదేవ్ వాయిస్ ఫోన్లో. హా అంకుల్, వినిపిస్తోంది, చెప్పండి. నువ్వే చెప్పాలి సంజయ్. హారికతో ఫోన్లో మాట్లాడడానికి నీకు ఓకేనా? నో నో అంకుల్, ఓకే కాదు అంటూ కొంచెం కంగారుగా చెప్పాడు సంజయ్. What the problem? ఏమైంది? నీ గొంతులో కంగారు వినిపిస్తోంది ఏంటి? అడిగాడు జయదేవ్. చిట్టి వాళ్ళ డాడీ బాగా జీనియస్ అనుకుంటా. గెస్సింగ్ సెన్స్ ఎక్కువగా ఉంది. నా వాయిస్ వినగానే గెస్ చేస్తున్నారు, అన్నీ చూసినట్లే మాట్లాడుతున్నారు అని అనుకుంటూ సంజయ్, ఫోన్లో వద్దంకుల్, డైరెక్ట్గా మాట్లాడుకుంటేనే మంచిది. ఇలాంటి విషయాలలో ఒకరి గురించి ఒకరికి బాగా తెలుస్తుంది కాన్ఫిడెంట్గా చెప్పాడు సంజయ్. సంజయ్, నాకు ఈ విషయంలో కొంచెం టైం కావాలి. నేను ఈవినింగ్ కల్లా నీకు ఏ విషయమో ఇన్ఫామ్ చేస్తాను సంజయ్కి చెప్పాడు Jayadev. Take care own time uncle, కావాలంటే ఆఫ్టర్నూన్ వరకు టైం తీసుకోండి. బాయ్ అంకుల్ అంటూ కాల్ కట్ చేశాడు సంజయ్. ఇదేంటి ఈ యంగ్ బిజినెస్ మ్యాన్ ఈవినింగ్కి నా డెసిషన్ చెప్తాను అంటే take care own time uncle అని అంటూ ఆఫ్టర్నూన్ వరకు టైం తీసుకోండి అంటున్నాడు అని అనుకుంటూ నవ్వుకుంటున్నాడు జయదేవ్. సంజయ్ హారికాల మీట్ ఎలా కొనసాగుతుంది? ఒకరిని ఒకరు చూసుకుని సర్ప్రైజ్ ఫీల్ అవుతారా? అసలు వీళ్ళ ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.